విదేశాల్లో ఉద్యోగాలంటూ నిరుద్యోగులకు ఎర చూపించారు. ఒక్కొక్కరిని నమ్మించి లక్షన్నర చొప్పున వసూలు చేశారు. తర్వాత చైనా, కంబోడియా దేశాల ఏజెంట్లకు వాళ్లను అప్పగించారు. తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే వీళ్ళంతా ఇండియా మీదనే సైబర్ క్రైమ్తో దాడులు చేయాలి. ఎదురు తిరిగిన వాళ్లకు చిత్రహింసలు, పాస్పోర్ట్లు లాగేసుకున్నారు. అలా కంబోడియాలో చిక్కుకుపోయిన 58 మంది బాధితులను తిరిగి మన దేశానికి రప్పించింది విదేశాంగ మంత్రిత్వ శాఖ. 2 విమానాలలో విశాఖకు చేరుకున్న 24 మందికి విశాఖ పోలీసు కమిషనర్ రవిశంకర్ స్వాగతం పలికారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ బాధితుల నుంచి వివరాలను తీసుకుని అక్కడ ఇండియా పైన ఏం చేస్తున్నారో వివరాలన్నీ రాబడతామని అన్నారు. వీళ్ళని పంపిన ఏజెంట్లపైన చర్యలు తీసుకుంటామని తెలిపిన పోలీసులు బాధితుల ఫోన్లలో తీసిన చిత్రాలు, సేకరించిన వివరాలతో విదేశీ వ్యవహారాల శాఖ సహకారంతో కంబోడియా ప్రభుత్వాన్ని సైతం సంప్రదిస్తామని తెలిపారు.
యువకులు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడ కంబోడియాలో ఇరుక్కున్నారో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఈ రోజు Vizag వచ్చి చేరుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ లో ఇంకా 18 మంది ఇంకా రావాల్సి ఉంది. వాళ్ళు 9 o'clock flight కి ఇక్కడ వచ్చి చేరుకుంటారు. వాళ్ళు కూడా కన్ఫర్మ్ అయింది. వాళ్ళందరూ కూడా క్షేమంగా వచ్చారు. వాళ్ళని ఏ విధంగా టార్చర్ చేశారు, తర్వాత ఫుడ్ అంతా ఇవ్వకుండా ఏ విధంగా బాధపెట్టారు, తర్వాత ఇండియా మీద ఈ విధంగా Cyber Crimes అన్ని కూడా చేపించారు. ఆ విషయాలన్నీ కూడా ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఆ ఫ్లోర్ లో తీసుకొచ్చి పెట్టి ఏ విధంగా వాళ్ళందరినీ ఇండియా మీద Cyber Crimes చేయాలని చెప్పేసి నేర్పించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. పాస్పోర్ట్ అన్ని తీసేసుకున్నారు, గన్ పాయింట్ మీద బెదిరించారు. ఆ విషయాలన్నీ కూడా వీళ్ళు మాకు ఇప్పుడు చెప్పడం జరిగింది.
మీరు వీళ్ళ ద్వారా ఏమైనా
ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాము. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేసేసి ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రైనింగ్, తర్వాత వాళ్ళందరికీ కూడా టైం ఇచ్చి ఆ టైంలో వాళ్ళందరూ కూడా లైసెన్స్ తెచ్చుకోవాలా, లేకపోతే వాళ్ళ ఆఫీస్ అన్ని కూడా మూసేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఈ ఇన్వెస్టిగేషన్.
రాబోయే రోజులు అన్ని స్టేట్స్ కి ఈ విషయాల గురించి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ ఎఫ్ఆర్ఆర్ ఫారినర్స్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ తర్వాత డీజీపీస్ అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఓకే.